Hi friends, welcome back to our channel Kadapa Reddamma. ఈరోజు ఒక కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సో వీడియో టైటిల్ చూసే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎక్సలెంట్ ఇన్ఫ్రా ప్రీకాస్ట్ కాంపౌండ్స్ వాళ్ళ వారి గురించి వీడియో అయితే అనమాట. సో మా ఇంటికి బ్యాక్ సైడ్ కాస్త చెట్లకు అనేసి ఖాళీ ప్లేస్ అయితే ఉందండి. సో వాటికి ఇప్పుడు నేను మేమైతే అక్కడ ఉండట్లేదు కదా, అందుకనేసి ఇన్స్టాంట్ కాంపౌండ్ వాల్స్ అయితే పెట్టిస్తున్నాం అనమాట. ఎక్కువ టైం అయితే పట్టదండి, విత్ ఇన్ త్రీ అవర్స్లో అయితే మాకు వర్క్ అయితే అయిపోయింది. సో మేము ఆ ముందు రోజు మాట్లాడుకున్నాము అండ్ నెక్స్ట్ డే వర్క్ అయితే చేసేసి ఇచ్చారనమాట. సో చాలా బాగా చేసి ఇచ్చారు వర్క్ అయితే. అండ్ బేస్డ్ ఆన్ హైట్ని బట్టి మనకు కాస్ట్ అనేది వేరీ అవుతూ ఉంటుందండి. మేమైతే టెన్ ఫీట్ పెట్టించుకున్నాము, ట్వంటీ థౌజండ్ అప్రాక్సిమేట్లీ అయిందనమాట. సో బేస్డ్ ఆన్ లెంత్ని బట్టి హైట్ని బట్టి కూడా వేరీ అవుతూ ఉంటుంది. వీళ్ళు కాంపౌండ్ వాల్స్ అలాగే ఫెన్సింగ్ వర్క్ అయితే చేస్తారు. సో మీకు ఎవరికైనా మీకు కడప కానీ కడప సరౌండింగ్స్లో కానీ ఎవరైనా కాంపౌండ్ వాల్స్ కానీ లేదంటే ఇట్లా ఫెన్సింగ్ వర్క్ కానీ ఏదైనా చేయించుకోవాలనుకుంటే వాళ్ళ నెంబర్ అనేది నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి. మీరు కావాలంటే వాళ్ళతో మాట్లాడుకొని సో మీరు పర్ స్క్వేర్ ఫీట్ ఎంత అండ్ ఎంత హైట్కి ఎంత అనేది మీరు మాట్లాడుకోండి. మా హౌస్ చూస్తున్నారు కదండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇది ఎగ్జాక్ట్గా అప్రాక్సిమేట్గా నాకు ఎంత అనేది ఐడియా లేదు, ఇవంతా కూడా మా హస్బెండే మాట్లాడుకున్నారు. యాక్చువల్లీ నేను నా పేజ్లో వీళ్ళ ఫో ఫోన్ నెంబర్ చూసి నేనే కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో వర్క్ అయితే చాలా బాగా చేసి ఇచ్చారండి. చెప్పిన టయానికి వాళ్ళు వర్కర్స్ కానీ అందరూ వచ్చేసి వర్క్ అయితే విత్ ఇన్ త్రీ అవర్స్లో అయితే మాకు వర్క్ అయితే ఫినిష్ చేసేసారు. సో ఓవరాల్ ఫినిషింగ్ అంతా చాలా బాగుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు వాళ్ళు ఎట్లా మేము ఎంత హైట్ పెట్టించామని ఫొటోస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేశాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట వాళ్ళు ఎలా వర్క్ చేస్తారు అండ్ ఏ బేసిస్ మీద అంటే మనకు ఎంత లెంత్ అనేది అన్నీ కూడా మీకు క్లియర్గా ఐడియా అయితే వస్తుంది అనమాట. సో వర్క్ అయితే చాలా బాగా చేశారండి. సో ఇది ఒక్కొక్కటి ఇవంతా కూడా సిమెంట్ దిమ్మెలే అండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయని అయితే చెప్పడం జరిగింది. నేను మేము అక్కడికి అడగడం జరిగింది, బ్యాక్ సైడ్ మాకు వెంచర్ వేస్తున్నారు కదా, సో ఇన్ కేస్ ఏదన్నా అక్కడ పిల్లర్ వర్క్ అలా ఏదైనా జరిగినప్పటికి కూడా ఏం డ్యామేజ్ అవ్వదు కదా అంటే ఏం అవ్వదండి. సో మే మేము minimum two to three feets అనేది గుంత తొగి అక్కడ మనము ఏవైతే పిల్లర్స్ చూస్తున్నామో అవి పెట్టడం జరుగుతుంది. సిక్స్ ఫీట్కి ఒక పిల్లర్ అయితే పెట్టారు. సో వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. అండ్ యాక్చువల్లీ మాకు ఇక్కడ క్రాస్ ల్యాండ్ అయితే వచ్చిందండి, చెట్లకు పెట్టుకునేదానికని క్రాస్ బిట్ బ్యాక్ సైడ్ అనమాట. సో అది ఊరికే వదిలేయడం ఎందుకు, దట్టు మనకి ఈశాన్యం పెరిగితే మంచిది అంటారు కదా యాజ్ పర్ వాస్తు ప్రకారం. సో అందుకనేసి చెట్లకని వదిలేసాము. అంటే మా బిల్డర్ అలా కట్టించేశాడు కాంపౌండ్ వాళ్ళు, సో that మేము అలానే వదిలేసాము. కానీ మేము ఇక్కడికి వచ్చేసాం కదా, ఇప్పుడు ఆల్రెడీ వెనకాల వర్క్ అయితే స్టార్ట్ అవుతుందని అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో that ఎందుకు మనం వదిలేయాలి, చెట్ల కన్నా పెట్టుకోవచ్చు ఫ్యూచర్లో అనే ఉద్దేశంతో వాల్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నామండి. మా ల్యాండ్లోనే మేము కన్స్ట్రక్షన్ చేసుకున్నాము.
అండ్ ఇలా మన మనకు ఒకరిద్దరు కాదండి, వర్కర్స్ అయితే చాలామంది వచ్చారనమాట. ఒకరు పిల్లర్స్ వేస్తూ ఉంటే, ఒకరు గుంతలు తవ్వుతూ ఉంటే, ఒకరు ఏదైతే మనకు ఎంత విడుతు ఉండాలని మొత్తం చూస్తూ అండ్ ఎవరి వర్క్ వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. అండ్ ఎవరైతే ఓనర్ ఉన్నారో ఇక్కడ కింద మీరు చూస్తే ఉంటారు, నేను ఫస్ట్లో కూడా తన ఫోటో అయితే యాడ్ చేశాను, ఆలీ అన్నది. సో తను దగ్గరుండి మాకు వర్క్ అయితే చేపించారండి. ప్రతి ఒక్కటి కూడా ప్రతి పిల్లర్ కాడ నుంచి ఇంత ఇంత విడుతు ఇవ్వాలి ఇంత అనేసి మొత్తం కూడా క్లియర్గా చూసి చేపించారండి. వర్క్ అయితే చాలా బాగా చేపించారు. మీకు కూడా ఎవరైనా ఇంటికి సంబంధించి కాంపౌండ్ వాల్స్ అంటే గార్డెనింగ్కి సంబంధించి కాంపౌండ్ వాల్స్ కట్టుకోవాలనుకుంటున్నా, లేదంటే ఏదన్నా వెంచర్లో అయినా, లేదంటే ఏదన్నా హౌస్కు సంబంధించి ఎలాంటి వర్క్స్ అయినా కూడా వీళ్ళు చేస్తారండి. లైక్ ఇట్లాంటి కాంపౌండ్ వాల్స్ కానీ ఫెన్సింగ్ వర్క్ కానీ ఏదైనా మీకు చేసిస్తారండి. వర్క్ అయితే చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మేమైతే సాటిస్ఫై అయితే అయ్యాము. సో మాకైతే ట్వంటీ థౌజండ్ పడిందండి మొత్తం కూడా. ఇంకా వాళ్ళే అనమాట. ఇంకా మనం ట్వంటీ థౌజండ్ పైన రూపాయి కూడా మేము పెట్టుకోలేదు. సో కావాలంటే నేను బిల్ కూడా యాడ్ చేస్తాను. సో చాలా బాగా చేస్తారండి వర్క్ అయితే కూడా చాలా బాగా చేస్తారు. మీకు కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. సో వీటి ఇవి ఎంతసేపు ఉన్న కాంపౌండ్ వాల్స్ లాగా అయితేనే బాగుంటాయి. అండ్ ఇంకొక మాట, అండ్ మనం దీని మీద ఎక్కువ వెయిట్ మట్టి వేయడం కానీ అలా చేస్తే అవి కూడా సిమెంట్ వే కదండి, కానీ చాలా వెయిట్ అయితే ఉన్నాయండి. మీరు చూస్తున్నారు కదా, ఒకరైతే లిఫ్ట్ చేయలేరు, ఇద్దరు లిఫ్ట్ చేసి పెడుతున్నారు. అంత మరీ ఏమంటారు బెండులాగా అయితే ఏం లేవు, వెయిట్ చాలా బాగున్నాయి. అంత ఈజీగా కూడా డ్యామేజ్ అవ్వవు, మనకి ఎన్ని రోజులైనా చాలా బాగుంటుంది అని అయితే చెప్తున్నారు. మంచి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేశారు. ఇందులో చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. మేమైతే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాము. డిఫరెంట్ ప్యాటర్న్స్ ముందు పక్క కనిపిస్తున్నాయి, చిప్స్ వర్క్ టైప్ ఇప్పుడు కనిపించట్లేదులేండి. మొత్తం చూడండి, ఇప్పుడు ముందు పక్క కనిపిస్తున్నాయి. సో ఇలా చిప్ చిప్స్ వర్క్ టైప్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ పైన కూడా ఆర్చ్ డిజైన్ అయితే వస్తుంది. మీకు మొత్తం ఫోటో పెడితే మీకు ఐడియా వస్తుంది అనమాట. అందుకే లాస్ట్ వరకు చూడండి, ఫినిషింగ్ చూస్తే మీకు ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. ఇలా కాంక్రీట్ మిక్చర్ అయితే కలిపి వాళ్ళు ప్రతి ఒక్క దిమ్మకి వేయడం జరిగింది. సో ఇది కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత ఒక వన్ వీక్ వరకు కూడా మనం ఈ వాటర్ అనేది వేసుకుంటూ ఉంటే ఏదైతే ఈ పిల్లర్స్ ఉన్నాయో అవి ఇంకా స్టాండర్డ్గా అయ్యేదానికి ఛాన్స్ ఖచ్చితంగా స్టాండర్డ్గా ఉంటాయని అయితే చెప్తున్నారు. ఓకేనా. అండ్ వర్క్ అయితే చాలా బాగా చేశారండి. ఎక్కడ ఎత్తు తగులాడడం కానీ అండ్ గ్యాప్స్ కానీ అట్లా ఏం లేవు, మొత్తం కూడా నీట్గా చేయడం జరిగింది. వర్క్ అయితే మాకు within two to three అవర్స్లోనే work అయితే కంప్లీట్ చేశారు. సో ఇంకోటండి, ఈ ఏదైతే కాంపౌండ్ వాల్స్ పెట్టించుకుంటామో అప్పుడు మనకు ఏదైతే నేల ఉందో అది తేమగా ఉండకూడదు అనమాట. బాగా డ్రైగా ఉన్నట్లయితే పిల్లర్స్ అనేవి నీట్గా సెట్ అవుతాయి. అండ్ తేమగా ఉన్నట్లయితే పిల్లర్స్ దిగిపోతాయి అనమాట. అంటే మా అంత సెట్ అవ్వవు అని అయితే చెప్పడం జరిగింది. మేము యాక్చువల్లీ ఫ్రైడేనే పెట్టించాలనుకున్నాం. వర్షం పడడంతో మేము కాస్త పోస్ట్ పోన్ చేసుకొని టూ డేస్ తర్వాత డ్రై అయిపోయాక పెట్టించడం జరిగింది. సో వర్క్ అయితే చాలా బాగా చేశారు. మీకు కూడా కావాలంటే తప్పకుండా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో లాస్ట్ వరకు చూడండి, ఫినిషింగ్ అయితే ఎలా వచ్చింది అనేది నేను కావాలంటే ఫొటోస్ యాడ్ చేస్తాను, చూడండి. ఓకేనా. Thanks for watching.